రూతు రెండవ అధ్యాయము నయోమి పెనిమిటికి బంధువుడు ఒకడుండెను అతడు చాలా ఆస్తిపరుడు అతడు ఎలి మెలకు వంశపు వాడై ఉండెను అతని పేరు బోయజు మొయాబీయురైన రూతు నీ సెలవైన ఎడల నీ పొలములోనికి పోయి ఎవని కటాక్షము పొందగలనో వాని వెనుక పరిగి ఏరుకుందనని నయోమితో చెప్పగా ఆమె నా కుమారి పొమ్మనెను కాబట్టి ఆమె వెళ్ళి పొలములోనికి వచ్చి కోయవారి వెనుక పొలములో ఏరుకొనెను ఆ పొలములో ఆమె పోయిన భాగము ఎలీమెలకు వంశపు వాడైన బోయజుది బోయజు బెత్లేహేమ నుండి వచ్చి యహోవా మీకు తోడై ఉండను గాకని చేను వారితో చెప్పగా వారు యహోవా నిన్ను ఆశీర్వదించుగాకనిరి అప్పుడు బోయజు కోయువారి మీద ఉంచబడిన తన పనిని చూచి ఈ చిన్నది ఎవరిదని అడుగుగా కోయువారి మీద నుంచిపడిన ఆ పనివాడు ఈమె మోయాబు దేశము నుండి నయోమితో కూడా తిరిగి వచ్చిన మోయాబీరాలైన యవనురాలు ఆమె నేను కోయువారి వెనక పనల మధ్యను ఏరుకుని కూర్చుకొనుటకు దయచేసి నాకు సెలవిమ్మని అడిగెను ఆమె వచ్చి ఉదయం మొదలుకొని ఇదివరకు ఏరుకునిచుండెను కొంతసేపు మాత్రము ఆమె ఇంట కూర్చుండునని వాడు చెప్పాను అప్పుడు బోయజు రూతుతో నా కుమారి నా మాట వినము వేరొక పొలములో ఏరుకునటుకు పోవద్దు దీనిని విడిచిపోవద్దు ఇచట నా పనికెత్తల యొద్ నిలకడగా ఉండము వారు కోయి చేను కనిపెట్టి వారిని వెంబడించము నిన్ను ముట్టకూడదని యవనస్థులకు ఆజ్ఞాపించి ఉన్నాను నీకు దాహమొగనప్పుడు కుండల ఎద్దుకుపోయి పనివారు చేదిన నీళ్లు త్రాగుమని చెప్పాను అందుకు ఆమె సాగిలపడి తల వంచుకుని ఏమి తెలిసి పరదేశినైన నాయందు లక్ష్యముచ్చినట్లు నీకు కటాక్షము కలిగను అని చెప్పగా బోయజు నీ పెనిమిటి మరణమైన తరువాత నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడెను నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకుముందు నీవు ఎరుగని జన్మనద్దుకు వచ్చితివి యహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును ఇస్రాయేలీల దేవుడైన యహోవ రెక్కల క్రింద సురక్షితంగా నుండినట్లు నీవు వచ్చితివి ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చను అందుకు ఆమె నా ఏలినివాడా నేను నీ ఒక ఒకదానను కాకపోయినను నీవు నన్ను ఆదరించి నీ దాసు రాలినగునా ఎందు ప్రేమ కలిగి మాట్లాడితివి గనుక యెడల నీకు కటాక్షము కలుగనిమ్మని చెప్పాను బోయజు భోజనకాలమున ఇక్కడికి వచ్చి భోజనము చేసి చెరకలో నీ ముఖం ముంచి తినమని ఆమెతో చెప్పగా చేను కాను వారి యొద్ధ ఆమె కూర్చుండెను అతడు ఆమెకు పేలాలు అందియగా ఆమె తిని తృప్తి పొంది కొన్ని మిగిల్చెను ఆమె ఏరుకునటుకు లేచినప్పుడు బోయజు ఆమె పనుల మధ్యను ఏరుకునవచ్చును ఆమెను అవమానపరచకుడి మరియు ఆమె కొరకు పిడికెళ్లు పడవేసి ఆమె ఏరుకునున్నట్లు విడిచిపెట్టుడి ఆమెను గద్దింపవద్దని తన దాసులకు ఆజ్ఞాపించను కాబట్టి ఆమె అస్తమయం వరకు చేనులో ఏరుకునుచు తాను ఏరుకుని దానిని దుల్లగొట్టగా అవి దాదాపు తోమేడు ఎవలాయను ఆమె వాటిని ఎత్తుకొని ఊరిలోనికి వచ్చినప్పుడు ఆమె అత్త ఆమె ఏరుకుని వాటిని చూచెను ఆమె తిని తృప్తి పొందిన తరువాత తాను మిగిల్చిన దానిని చూపించి ఆమెకిచ్చాను అంతట ఆమె అత్త ఆమెతో నేడు నీవిక్కడ ఏరుకుంటువి ఎక్కడ పనిచేసేటివి నీ ఎందు లక్ష్యం ఉంచినవాడు దీవింపబడును గాక అనగా ఆమె తాను ఎవరి యొద్ పనిచేసానో అది తన అత్తకు తెలియచెప్పి ఎవని యొద్ద నేడు పనిచేసేతునో అతని పేరు బోయజు అనెను నయోమి బ్రతికియున్న వారికిని చచ్చిన వారికి ఉపకారము చేయుట మానని ఇతడు యహోవ చేత గాక అని తన కోడలితో అనెను మరియు నయోమి ఆ మనుషుడు మనకు సమీప బంధువుడు అతడు మనలను విడిపింపగల వారిలో ఒకడిని చెప్పగా మొయాబీరాలైన రూతు అంతేకాదు అతడు నన్ను చూచి తనకు కలిగిన పంట కోత అంతయు ముగించే వరకు తన పని వారి యొద్ద నిలకడగా ఉండుమని నాతో చెప్పిననను అప్పుడు నయోమి తన కోడలైన రూతుతో నా కుమారి అతని పనికెత్తులతో కూడనే బయలుదేరుచు వేరొక చేనులోని వారికి నీవు కనబడకపోవటం మంచిదనను కాబట్టి ఎవల కోతయో గోధుమల కోతయో ముగియ వరకు ఆమె ఏరుకొనిచూ బోయజు పనికత్తులు యద్ద నిలకడగా ఉండి తన అత్త ఇంటా నివసించెను రూతు రెండవ అధ్యాయము ముగియబడినది